అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నం లో ప్రముఖ సినీ తారలచే నవంబర్ ఇరవై నొప్ప ప్రారంభం సిఎంఆర్ షాపింగ్ మాల్ బస్ స్టాండ్ ఎదురుగా మచిలీపట్నం మణికండలోని పుప్పాలగూడలో శనివారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి నాలుగు గంటల ప్రాంతంలో గాఢ నిద్రలో ఉన్నటువంటి ఆ సమయంలో జరిగినటువంటి భారీ అగ్ని ప్రమాదంతో ఒకసారిగా పుప్పాలగూడలో ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ వాసులు భయాందోళన గురైనటువంటి పరిస్థితి మనం ప్రస్తుతం అక్కడ ఉన్నాం ఫార్చ్యూన్ గ్రీన్ హోమ్స్ గోల్డెన్ ఓరియోల్ ఆ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్స్ ఇదే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్లో ఉదయం సుమారుగా మూడు నుంచి నాలుగు ఆ ప్రాంతంలో గ్యాస్ సిలిండర్ పేరడం తోటి భారీగా మంటలు ఎగిసిపడి ఆ బాల్కన్ నుంచి ఉధృతంగా ఎగిసిపడంతో మంటలు ఒక్కసారిగా ఈ యొక్క అపార్ట్మెంట్ వాసులందరూ కూడా బయటికి పరుగులు తీసినటువంటి పరిస్థితి నెలకొంది అయితే ఈ ప్రమాదం జరిగినటువంటి తర్వాత పక్క ఫ్లాట్లో ఉన్నటువంటి వారందరూ కూడా అలర్ట్ అయ్యారు సో వారందరూ కూడా వెంటనే అగ్నిమాపక సిబ్బంది వారందరికీ కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అగ్నిమాప సిబ్బంది ఇక్కడికి వచ్చి ఆ మంటలను కూడా ఆర్పేటువంటి ప్రయత్నం చేసింది సో పూర్తిగా ఇక్కడ చూడొచ్చు సో భారీ కాస్ట్లీగా ఉండేటువంటి అపార్ట్మెంట్స్ అని చెప్పుకోవచ్చు ఇవన్నీ కూడా ఇలాంటి అపార్ట్మెంట్స్ లోనే ఈ యొక్క ప్రమాదం జరిగింది ఇప్పుడు ఈ ప్రమాదంలో చాలా వరకు భారీగా ఆస్తి నష్టం జరిగినట్టుగా కూడా చెప్తున్నారు అంటే ఎలాంటి ప్రాణ నష్టం జరిగినప్పటికీ కూడా భారీగా ఆస్తి నష్టం జరిగినట్టుగా కూడా చెప్తున్నారు అదే ప్రమాదం జరిగినటువంటి సమయంలో ఆ అపార్ట్మెంట్ ఫ్లాట్ లో ఐదుగురు కుటుంబ సభ్యులు ఉన్నారు వారందరూ కూడా ఆ ప్రాణాలతో బయటపడ్డారు ప్రమాదం జరిగినటువంటి సందర్భంలో ఆ ప్రమాదం నుంచి బయటకు తప్పించుకొని బయటకు వెళ్ళినటువంటి పరిస్థితి అయితే నెలకొంది కొంత చిన్న చిన్న గాయాలతో బయటపడ్డట్టుగా తెలుస్తుంది సో ఇలాంటి ప్రాణ నష్టం జరగలేదు కాబట్టి కొంత ఊపి పీల్చుకున్నారు బట్ ఆ జరిగినటువంటి ప్రమాదం తీరైతే పక్కన ఉన్నటువంటి ఫ్లాట్ అందరికి కూడా ఆందోళన కలిగించినటువంటి పరిస్థితి ఇంకొక అంశం ఏంటంటే ఇంత భారీ అపార్ట్మెంట్స్ లో అగ్నిమాపక సిబ్బంది ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ఫ్లాట్ ఎక్కడైతే పైన ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఫ్లాట్ లో ఎగిసిపడుతున్నటువంటి మంటలు ఆర్పడానికి అగ్నిమాపక వాహనాలు అక్కడికి వెళ్ళడానికి ఒక దారి అయినటువంటిది పర్టికులర్ గా లేకపోవడం అనేది కొంత ఆందోళన కలిగించినటువంటి అంశం సో దీంతో కన్స్ట్రక్షన్ ఏ విధంగా నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారనేటువంటి ఒక కొత్త అనుమానాన్ని కూడా ఇప్పుడు తెరపైకి తీసుకొస్తుంది దీంతో సుమారుగా అగ్నిమాపక సిబ్బంది ఇక్కడికి వచ్చినా కూడా అపార్ట్మెంట్ కి వెళ్లి ఆ మంటలను ఆర్పడానికి ఒక గంట సమయం తీసుకున్నటువంటి పరిస్థితి అయితే నెలకొన్నట్టుగా తెలుస్తుంది ఉదయం దాంతోనే ఇంకొంత ఎక్కువ సమయం పట్టిన అగ్ని అగ్నిని ఆర్పడానికి సో అక్కడికి వెళ్ళడానికి ఏదైతే ఆ ఫ్లాట్ లో మంటలు ఎగిసిపడ్డాయో అక్కడ అక్కడికి అగ్నిమాపక సిబ్బంది ఆ వాహనాలను తీసుకుని వెళ్ళి మంటలు నడపడానికి చాలా సమయం పట్టింది అక్కడికి వెళ్ళడానికి కూడా ఒక సరైనటువంటి దారి దారి లేదు ఆ రకంగా దీన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది అన్నట్టుగా చెప్తున్నారు ఏదేమైనా కూడా తెల్లవారుజామున శనివారం నెలకొన్నటువంటి అగ్ని ప్రమాదం తోటి ఒకసారిగా ఇక్కడ ఉన్నటువంటి ఫ్లాట్ వాసులందరూ కూడా తీవ్ర భయాందోళన గురయ్యారు అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా ఇక్కడ భారీ అగ్ని ప్రమాదం జరిగిందనేటువంటి విషయాన్ని తెలుసుకొని కొంత తీవ్ర ఆందోళన కూడా గురి ఇది ఇక్కడ తాజా పరిస్థితి ఎవరికి ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అయితే అందరూ ఊపిరి పిలుచుకున్నారు భారీగా యాభై లక్షల వరకు సుమారుగా ఆస్తి నష్టం జరిగి ఉంటుంది ఇంట్లో ఉన్నటువంటి ఆభరణాలు లేదా డబ్బు విలువైనటువంటి సామాగ్రి కాలిపోవడం తోటి యాభై లక్షల వరకు కూడా ఆస్తి నష్టం జరిగినట్టుగా కూడా ప్రాథమికంగా కేసు నమోదు చేసుకున్నటువంటి పోలీసులు సిలిండర్ కారణంగానే జరిగిందా ఇంకా షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందా ఏ రకంగా ఈ అగ్ని ప్రమాదం జరిగిందనేటువంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా సేకరించే పనిలో ఉన్నారు సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కాంటాక్ట్ చేయండి